నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. మన వీడియో ఒకటి లక్ష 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 ఒక వెయ్యి వ్యూవర్స్ చూశారు మన వీడియోని. వాళ్ళ మీ అందరికీ మా ధన్యవాదాలు. మీరు ఇన్ని వ్యూస్ ఇంకా ఇంకా పెంచాలని కోరుకుంటూ కృతజ్ఞతతో మీకు శిరసా నమస్కరిస్తున్నాం. Thank you. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయబాకండి, చివరిదాకా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, మీరు ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి, ఎన్ని షేర్లైనా చేయండి. మీరు పెద్ద షేర్ అయిపోండి. షేర్ అంటే సింహం అవ్వండి. సింహం ఎంతమంది కన్నా పంచుద్ది. తను ఆకలేసినంతసేపు తను వే వేటాడి వేటాడి ఒక జీవాన్ని పట్టుకొని దాన్ని కడుపు నిండా తిని దానికి ఎంతకాలం అంత తినేసి మిగతాది వదిలేస్తుంది. వదిలేస్తే ఈ గుంట నక్కలు అవి ఇవి ఇవన్నీ చిన్న చిన్న జీవరాశులు కొన్ని కొన్ని ఉంటాయి కదా, పక్షులు అవన్నీ తింటాయి. చెప్ వేటాడలేని జీవరాశులు చాలా ఉంటాయి. అవి ఇవి వేటాడిన దాన్ని అది వదిలేసి ఇంకెళ్ళిపోయినాక ఒకసారి వేటాడింది మళ్ళా తినదు. ఒకసారి తినేసి వదిలేసిన జీ జీవాన్ని మళ్ళా వెళ్ళి సింహం తిందు. అందుకని మీరు షేర్లు మీరు అన్ని ఎన్ని షేర్లనే చేయండి, ఏం పర్వాలేదు. Thank you for watching. చేసిన వాళ్ళకే మళ్ళా షేర్ చేయొచ్చు. అయితే ఒక చిన్న విషయం మీకు చెప్పాలి ఈ రోజున. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే బైక్ వేసుకొని వెళ్తారు. ఆడవాళ్ళు ఎక్కడికన్నా బస్సు, ఫ్రీ బస్సు వెళ్ళని చోటకి ఆటో ఎక్కి వెళ్తారు. కానీ ఇక్కడ వచ్చిన సమస్య, నువ్వు బండి వేసుకొని వెళ్ళకూడదంట. టోల్ ప్లాజా దగ్గర హైవే మీద వెళ్తుంటే టోల్ ప్లాజా దగ్గర నీకు బండి ఆపి, ఏ ఆగు ఆగు టోకెన్ డబ్బులే. కార్లు ఎలాగైతే టోల్ ప్లాజా కట్టించుకుంటున్నారో అలా టోల్ ప్లాజా పార్కింగ్ ఛార్జ్ కట్టించుకుంటారు చూడు రోడ్డు మీద బళ్ళు వెళ్ళిపో ఎక్కడైనా పెడితే మీరు అలాగా ఆటోలు వెళ్ళిపోతుంది, ఆటోలకి టోల్ ప్లాజా అంట. ఇవన్నీ కొత్తగా వస్తున్నాయని చెప్పి కొంతమంది మేధావులు, అతి అతి వినయశీలులు, అతి తెలివిగల్లోళ్ళు, ఎదటోడి మీద బురద జల్లేవాళ్ళు, వీళ్ళందరూ ప్రచారం తీసుకొచ్చేసి వైరల్ చేసి స్టిక్కర్లు అంటించి చాలా చాలా అంటే చాలా. ఇప్పుడు ఒక ఏనుగు నడి రోడ్డు మీద వెళ్ళిపోతా ఉంది. ఏనుగు చాలా తక్కువ మందికి కనబడుద్ది.
కానీ ఒక ఆవు కనబడిందనుకో, ఏనుగు ఏమంటది, ఆవు ఏమంటది, ఏమందు హాయ్ అనుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ పని పాటలేని కుక్క ఉంటుంది, గ్రామ సింహం అని. ఆ కుక్క ఏనుగును చూసి ఏనుగు తొండం ఎలా ఎసరగానే ఆ అని ఓ పక్కకు పడిపోతుంది, లేకపోతే పరుగో పరుగు పారిపోద్ది. ఎందుకని ఏనుగు వెళ్ళిపోతుంటే ఏ కుక్కలు అరుస్తుంటాయి. నిజం చెప్పినోడు నిజంగా చేసినోడుగా వాడికి ఏం ఉండదు, సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇప్పుడు నీకు సాయం చేశాడు ఒక వ్యక్తి, అంతెందుకు నువ్వు నాకు కామెంట్ చేశావు, లేదా ఒక షేర్ ఇచ్చావు, ఒక లైక్ ఇచ్చావు, నేను సైలెంట్గా ఉంటాను, నిన్నేం అన్నావు. కానీ లైక్ ఇవ్వకుండా ఉంటారు కొంతమంది, కామెంట్లు చేస్తుంటారు వాళ్ళు, నువ్వు సరిగ్గా చెప్పలేదయ్యా, నువ్వు బాగా చెప్పావురా, రేయ్ నువ్వు బాగా చెప్పావురా. అరే ఏంటండి, నేనేమన్నా బామ్మద్దినా, నీ తమ్ముడినా? అన్ పోనీ తమ్ముడంటే అను పర్లేదు, అది ఆ తల్లి బిడ్డ న్యాయం, అన్నయ్య అను అన్నయ్యని అరే అనరే. కానీ ఎవరినైనా సరే మనం మర్యాద ఇచ్చి మేము మర్యాద పుచ్చుకోవాలి. దానికే ఇంగ్లీష్లో చెప్పారు, take respect and give respect అని. మనకు మర్యాద ఇస్తే మనం ఏమండి సార్ బాగున్నారా సార్, నమస్కారం సార్, ఆ నమస్తే అండి, బాగున్నారా, ఏంటి తమ్ముడు గారు ఏంటి బాగున్నారా, ఏంటి కనబడలే మధ్య అని మాట్లాడుకుంటాం. లేదనుకోండి ఆడ పెచ్చోళ్ళే మనకి. ఇప్పుడు ఇప్పుడు వెళ్తుంటాం, మా రోడ్డు మీద వెళ్ళిపోతుంటాం, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఎవరో స్వామి మాల వేసుకుని వెళ్ళిపోతుంటే స్వామి శరణం స్వామి, స్వామి శరణం అంటారు. ఇప్పుడు అదే మన కొంతమంది ముస్లింలు ఉన్నారు, గడ్డం పెంచగానే బిస్మిల్లా అస్సలాము అలైకుం, ఈడు కూడా ఈ పెద్ద మనిషి కూడా ఈ నవాబు గారు కూడా అస్సలాము అలైకుం అంటాడు. కొంతమంది వెళ్ళిపోయామని సాయిరామ్ అంటారు, ఇంకోడు ఆ ఆడు కూడా ఎమ్మటే సాయిరామ్ అంటాడు. అంత మాత్రాన మనం ఏం లేదే, తప్పేం లేదే. ఇప్పుడు గురువు గారు కనబడ్డాడు, గుడ్ మార్నింగ్ సార్ అంటాం, ఆ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ బాగా చదువుతున్నావా అంటాడు. ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఈ పరిచయాలు ప్రభావం పెరుగుతూ ఉంటుంది. ఎవడో తెలీదు, ఎమ్మెల్యే నుంచుంటాడు, వచ్చి ఆ చెల్లమ్మ నమస్తే, అక్క నమస్తే, ఆ అన్నా బాబాయ్ పిని ఓటు అయిపోయింది, మన మన గుర్తు తెలుసు కదా సైకిల్, మన గుర్తు తెలుసు కదా హస్తం, మన గుర్తు తెలుసుగా ఫ్యాను, నా ఏసే మన గుర్తు తెలుసుగా చెవులో పువ్వు పువ్వు ఫ్లేవరు, ఆహా అలా ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఎన్ని గుర్తులు ఉంటాయో అన్ని గుర్తులు అందరూ పరిచయం చేసుకుంటారు. అలాగా మనం కూడా మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవడైనా సరే మీకు బైక్కి టో టోల్ ప్లాజా దగ్గర డబ్బులు కట్టాలంటే వాడిని మీ పాదరక్షకు పెట్టి పద పదహారు పదహారు ముప్పై రెండు రాలేటట్టు కొట్టండి, పర్వాలేదు, ఏ అభ్యంతరం లేదు. నేను నా వీడియోని సాక్ష్యం పెట్టండి కావాలంటే. ఎవరు ఇవ్వలేదు ఇంతవరకు, అది రాలేదు. ఇంకా ప్రస్తుతం తుగ్లక్ పాలనలో లేము మనం, తుగ్లక్ పాలనలో లేము. మీ అభిప్రాయాలు తెలియజేయండి. తుగ్లక్ పాలనలో ఉన్నామా మనం, మంచి పాలనలో ఉన్నామా? మీరే అభిప్రాయం తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చెప్పాను కదా, ఎన్ని షేర్లను కూడా మీరు షేర్ అయిపోండి. Thank you for watching our channel, your channel. Thank you.